జగదత్తి మండలం దామవరం వద్ద త్వరలోనే భూ సమస్యలు పరిష్కారం అయ్యి విమానాశ్రయ పండు ప్రారంభమవుతాయని కావులి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు శనివారం సాయంత్రం కావలి ఆర్డీఓ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఆనంద్ కావలి ఆర్డీఓ వంశీకృష్ణతో కలిసి రైతులతో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది సమస్యలు ఉన్న రైతులతో కలిసి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది అనంతరం కావులు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ దగదత్తులో త్వరలోనే విమాన పండు ప్రారంభమవుతాయని వివరించారు ఈ పనులకు త్వరలోనే శంకుస్థాపన చేయనున్నట్లు ఆయన వివరించారు రెండు వేల ఇరవై తొమ్మిదిలోగా విమానాశ్రయ పూర్తి చేసి విమానాల దిగల చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు అందరికీ నమస్కారాలు ఈ రోజున కలెక్టర్ గారి అధ్యక్షతన దామవరం గ్రామానికి సంబంధించిన రైతాంగంతోనూ అక్కడ వివిధ రకాలుగా పొలాలు కొన్నటువంటి వాళ్ళతోనూ కలిపి రోజున ఆర్డీఓ గారి కార్యాలయంలో దామవరం ఎయిర్పోర్ట్కి సంబంధించిన ల్యాండ్ ఎక్విజియేషన్ మీద ఈరోజు ఒక రివ్యూని కండక్ట్ ఇవ్వడం చేయడం జరిగింది దాంట్లో నేను కూడా పాల్ పాల్గొనడం కూడా జరిగింది ముఖ్యంగా ఏడు వందల చిల్లర ఎకరాల ల్యాండ్ని ఇంకా ల్యాండ్ అక్విజేషన్ చేయాల్సినటువంటి తరుణంలో యాభై ఆరు ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్ మూడు వందల రెండు వందల యాభై ఎకరాల దాకా సీజేఫ్ ల్యాండ్స్ నాలుగు వందల చిల్లర ఎకరాలు వివిధ రైతులకు సంబంధించిన పర్ఫ్యూచువల్ లీజుకు సంబంధించినటువంటి ల్యాండ్స్ ఉన్నందున ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ మంచి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్నప్పుడే తొంభై ఆరు కోట్ల రూపాయల నిధులని దామరం ఎయిర్పోర్ట్కి వెచ్చించడం కూడా జరిగింది దానికి సంబంధించి నివేదికలన్నీ పంపితే వాటికి సంబంధించి ఇప్పటికే ముప్పై కోట్ల రూపాయలు గౌరవ ఆర్డీ గారు అకౌంట్లో కూడా డిపాజిట్ చే చేస్తున్నారు ఇప్పుడు మిగతా డబ్బు కూడా రెడీ చేస్తున్నారు తొందరలో దామరూ ఎయిర్పోర్టు శంకుస్థాపన చేయాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వరులు చంద్రబాబు నాయుడు గారు చాలా ఎక్కువగా కృషి చేయడం కూడా జరిగింది రైతుల మధ్య సమన్వయం వల్ల అక్కడ ల్యాండ్ ఎక్విజేషన్ లేట్ అవుతుంటే ఈరోజు రైతులందరితో కూర్చొని వాళ్ళ రేట్లు విషయాలు కానీ వాళ్ళు గతం నుంచి కేసులు ఏవైతే వాటి నుండి త్వరితగతిన పరిష్కరించుకొని అందరూ కలిసికట్టుగా వస్తే అందరికి పేమెంట్ ఇచ్చేదానికి త్వరితగతిన ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ రోజున నిర్ణయం తీసుకునే భాగంగా చర్చలు జరపడం జరిగింది రైతాంగం కావచ్చు లేదా వ్యాపారస్తులు కావచ్చు అందరూ కూడా భూములకు సంబంధించిన వాళ్ళ వాళ్ళందరూ కూడా దామారో ఎయిర్పోర్ట్కి స్వాగతిస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ స్వచ్ఛందంగా భూములు ఇచ్చి డబ్బులు తీసుకోవడానికి ముందుకు వచ్చారు కాబట్టి తొందరలోని సమస్య కూడా పరిష్కారమై అతి తొందరలో రాబోయే కొద్ది నెలల్లోనే దామారం ఎయిర్పోర్ట్ కూడా శంకుస్థాపన చేసేదానికి ఈ రోజున ఉన్నటువంటి ఈ సమావేశం సుగమ చేసిందని కూడా ఈ సందర్భంగా అనుకుంటున్నాం తప్పకుండా కావలి కానిస్టెన్సీలో దామారం ఎయిర్పోర్టు వస్తుందని అతి తొందరలో దానికి శంకుస్థాపనలకి పూర్తవుతాయి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా నెల్లూరు జిల్లా ఎలక్షన్ నాటికి దామారం ఎయిర్పోర్ట్లో దిగే విధంగా కూడా దామారం ఎయిర్పోర్ట్ పూర్తవుతుందని కూడా ఆశాభావంతో ఉన్నాం కావలి నియోజకవర్గం పారిశ్రామిక ప్రగతిలో ముందుకు పోతుంది ఈరోజు ఒకవైపున బీపీసీఎల్ ఇండస్ట్రీ ఇంకోవైపున రామాయపట్నం కేకకుంట ఇండస్ట్రియల్ పార్కు ఇంకా కూడా కొత్త కొత్త ఎంఎస్ఎంఈ పార్కులు కూడా తీసుకొచ్చి కావాలని వారి ఇప్పటికే వ్యవసాయపరంగా కావలి బాగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో పారిశ్రామికంగా కూడా కావలని అభివృద్ధి చేయాలి ఎందుకంటే మన అదృష్టం నేషనల్ హైవే నేషనల్ రైల్వే సముద్రయానం అన్నీ కలగలిపినటువంటి కానిస్ట్యున్సీ కావుల కానిస్ట్యున్సీ అందుకనే మనకి ఉత్తరం వైపున రామాయపట్నం వచ్చింది అదేవిధంగా జుబల్దీన్లో ఫిషింగ్ హార్బర్ రావడం జరిగింది ఈరోజు తామవరంలో ఎయిర్పోర్ట్ రాబోతుంది అన్నీ కలగలిపితే ఒక పక్క ఇండస్ట్రీలు ఇంకొక పక్క వ్యవసాయం రెండు కూడా కలగలిపినటువంటి ప్రాంతంగా సస్యశ్యామలంగా కావుల నియోజకవర్గం ఉండబోతుందని కూడా ఆశాభావన వ్యక్తం చేస్తుంది ధన్యవాదాలు